హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో మరికొద్ది రోజుల్లోనే కొత్త ప్రభుత్వం అయితే కనుక ఏర్పడనుంది. అంటే అధికారికంగా ప్రమాణ స్వీకారం అయితే కనుక చేయబోతున్నారు. నూతన ముఖ్యమంత్రిగా మరొకసారి అంటే నాలుగవసారి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఈ నెల 12వ తారీఖున అయితే కనుక ఈ ప్రమాణ స్వీకారోత్సవం అయితే జరగనుందని అయితే సమాచారం. ఇక ఆ తర్వాత నుంచి ఏపీ రాష్ట్ర ప్రజలకు ఇచ్చే పథకాలపై అయితే కనుక వెంటనే దృష్టి పెడతారని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఏ ఏ పథకాలు వస్తే, ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ ఏ పథకాలు అయితే లబ్ధి పొందుతారు, చాలా వరకు కూడా చెప్పడం జరిగింది. ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 1500 రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మరికొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కనుక కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. నిజానికి 9వ తారీఖునే చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారోత్సవం చేయాల్సి ఉండగా ఇక్కడ సెంటర్లో అయితే కనుక మోడీ గారి ప్రమాణ స్వీకారోత్సవం ఉండడం వల్ల అయితే ఇది వాయిదా పడింది. ఈ నెల 12వ తారీఖున అమరావతి ప్రాంతంలో అయితే కనుక నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారోత్సవం చేయనున్నారు. ఆ తర్వాత రాష్ట్ర పాలనతో పాటుగా అనేక సంక్షేమ పథకాలు అయితే కనుక, అంటే ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారం అనేక సంక్షేమ పథకాల అమలుకైతే కనుక ఇమీడియట్గా కసరత్తు అయితే ప్రారంభించినట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా మనందరికీ చూసుకున్నట్లయితే మహిళలకు మేనిఫెస్టోలో అనేక పథకాలు అయితే ప్రకటించడం జరిగింది. అందులో ఎవరైతే తల్లులు ఉంటారో, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రతి విద్యార్థికి, అంటే ఒక కుటుంబంలో ఒకరు లేదా ఇద్దరు ముగ్గురున్నా కూడా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అయితే కనుక ప్రతి ఏటా ఇస్తామని అయితే చెప్పారు. అంటే గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు అయితే కనుక అనౌన్స్ చేసినప్పటికీ 13,000 రూపాయలు ఇచ్చేవారు. ఒక కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు విద్యార్థులున్నా ఒక విద్యార్థికి మాత్రమే అమ్మఒడి పథకం పేరు మీద అయితే వర్తింపజేయడం జరిగేది. ఇప్పుడైతే కనుక తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇద్దరు విద్యార్థులు ఉంటే వారికి 30,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు అయితే కనుక ప్రతి సంవత్సరం ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక అలాగే మహిళలకు సంబంధించి మరో ముఖ్య పథకం, ఎవరైతే మహిళలు ఉంటారో 18 ఏళ్ల నుంచి 59 సంవత్సరముల లోపు ఉన్న మహిళలందరికీ కూడా, 18 ఏళ్ళ నుండి 50 సంవత్సరముల లోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1,500 రూపాయలు అయితే ఇస్తామని అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే కనుక మరికొద్ది రోజుల్లో రానున్నాయి. అంటే విధి విధానాలు, ఏమేమి అర్హతలు కావాలి, ఒకవేళ 1,500 రూపాయలు మీకు ఇవ్వడానికి అకౌంట్లో వేస్తారా లేకపోతే ఇంటింటికి పంపిణీ చేస్తారా, అదేవిధంగా ఏదైనా దీనికి సంబంధించి ఏదైనా అర్హతలు ఉండాలనేది అయితే పూర్తి విధి విధానాలు అయితే త్వరలోనే రానున్నాయి. ఎందుకంటే మనందరికీ తెలుసు, వాలంటీర్ వ్యవస్థను కూడా మరొకసారి పునరుద్ధరిస్తాము. అంటే ఇంతమంది వాలంటీర్స్ కాకుండా ఇంచుమించుగా వాలంటీర్ వ్యవస్థను అయితే కొంచెం తగ్గించి వాళ్ళకి జీతాలు అయితే పెంచుతామని చెప్పడం జరిగింది. వాలంటీర్కి సంబంధించి కూడా ఏమేమి రూల్స్ ఉండబోతున్నాయని ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి అయితే చూడండి. సో ఆ విధంగా వాలంటీర్స్ ఏమైనా పంపిణీ చేస్తారా, లేకపోతే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇస్తారా, లేకపోతే అకౌంట్లో వేస్తారా, అలాగే ఏ ఏ అర్హతలు ఉండాలి మహిళలకు సంబంధించి. నార్మల్గా చూసుకున్నా కూడా ఖచ్చితంగా Aadhaar card, ration card, bank account, అలాగే బ్యాంక్ అకౌంట్కి NPCI link అయ్యి ఉండాల్సిందైతే ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఒక్క పథకానికి కూడా ఇది అవసరమై ఉంటుంది. అవి ఉన్న వారందరూ కూడా అర్హత అయితే సాధించినట్టే ఇంచుమించుగా. దానికి తోడుగా ఇంకేమైనా ప్రత్యేక అర్హతలు ఏమైనా పెడతారా ఈ 1500 తీసుకోవడానికి అనేది అయితే దానికి సంబంధించి విధి విధానాలు అయితే త్వరలోనే అనౌన్స్ కానున్నాయి. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. అయితే ఇక 12వ తారీఖు దాటిన తర్వాత నుంచి ఈ పథకాల అమలుకి అయితే కనుక కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అయితే కసరత్తు చేయనుంది. అలాగే మహిళలకు సంబంధించి మరో ఇంపార్టెంట్ పథకం అయితే కనుక పెట్టారు. ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 సిలిండర్లు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో ఇంచుమించుగా ఇప్పుడు చూసుకున్నట్లయితే 900 రూపాయల దగ్గరగా గ్యాస్ సిలిండర్ రేట్ అయితే ఉంది. సో ఏడాదికి ప్రతి మహిళకి అంటే కుటుంబానికి సంబంధించి 3 గ్యాస్ సిలిండర్లు అయితే కనుక ఉచితంగా ఇస్తామని చెప్పారు. సో దానికి సంబంధించిన విధి విధానాలు కూడా త్వరలోనే అనౌన్స్ కానున్నాయి. అంటే ఏదైనా దీపం పథకం వాళ్ళకి ఇస్తారా, మిగతా మిగిలిన వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందా, లేకపోతే కనుక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఏమైనా ఆపుతారా, ఇట్లాంటి మనకి గతంలో కూడా చాలా పథకాలకు సంబంధించి రూల్స్ అయితే కనుక ఉండడం జరిగింది కదా. ఎక్కువ భూమి ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, అదేవిధంగా కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదు, ఇలాంటి చాలా రూల్స్ అయితే గత ప్రభుత్వంలో ఉండడం జరిగింది. సో ఇప్పుడు ఈ కొత్త పథకాలకు సంబంధించి ఏ ఏ విధి విధానాలు ఉండబోతున్నాయి అయితే కనుక త్వరలోనే తెలియనుంది. ఏడాదికి 3 మహిళలకైతే కనుక 3 సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వనున్నారు. అన్నిటికంటే మరొక ఇంపార్టెంట్ పథకం కూడా త్వరలోనే అమలు కాబోతుంది, మహిళలకు ఉచిత బస్సు పథకం. తెలంగాణలో కూడా ఇదైతే కనుక అమలు చేశారు. మొదట్లో కొంచెం డిస్కషన్స్, గొడవలు అయితే జరగడం జరిగింది. సో ఇప్పుడైతే కనుక కొంత రద్దీ కూడా తగ్గి ప్రయాణాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక అనౌన్స్ చేశారు. అది కూడా పెద్ద మార్పు అయితే వచ్చింది. సూపర్ 6 పథకాల వల్ల కూడా ఓట్లు అయితే కనుక ఎక్కువగానే గ్యాదర్ అయినాయి అని చెప్తూ ఉన్నారు. అందులో ముఖ్యమైనది మహిళలకు ఉచిత బస్సు పథకం. దీనికి సంబంధించి పల్లె వెలుగు బస్సులు ఏవైతే ఉంటాయో, అంటే గ్రామీణ మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పల్లె వెలుగు బస్సులు ఏవైతే ఉంటాయో వాటి అన్నిటిలో కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక చేసే అవకాశం అయితే కల్పిస్తున్నారు. దీనికి సంబంధించి మరి ఏమైనా ఆధార్ కార్డు ఎలిజిబుల్ ఉంటుందా, లేదా ప్రత్యేక కార్డులు ఏమైనా ఇస్తారా మహిళలకు సంబంధించి, అంటే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారు అయి ఉండాలి కాబట్టి వారికి సంబంధించి ఏదైనా ప్రత్యేక కార్డు ఏమైనా ఇస్తారా, లేకపోతే ఆధార్ కార్డు బేస్ చేసే తీసుకుంటారా అనేది అయితే త్వరలోనే తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి కూడా విధి విధానాలు అయితే ప్రకటించనున్నారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైన పథకం ఎవరైతే వృద్ధులు ఉన్నారో ఈ వృద్ధాప్య పింఛన్లకు సంబంధించి చాలా ముఖ్యమైన పథకం అని అనుకోవచ్చు. ఇది కూడా చాలా వరకు ప్రజల్లోకి అయితే వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఇస్తున్న 3000 సామాజిక పెన్షన్ ఏదైతే ఉందో అది ఈ నెల నుంచి అయితే కనుక 4000 రూపాయలు అయితే చేయబోతున్నారు. అంటే నిజానికి చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెల నుంచే పెంచిస్తామన్నారు. ఆ ఏప్రిల్, మే, జూన్ నెల ఈ 3 నెలలకు సంబంధించిన 3000తో పాటుగా వచ్చే నెల అంటే రానున్న జూలై నెలలో అయితే కనుక ఒకేసారి ఆ 3,000 కూడా కలిపి 7,000 రూపాయలు అయితే కనుక పెన్షన్ అయితే జూలై నెలలో రాబోతోంది. ఇది కూడా పెద్ద మార్పే తీసుకొచ్చింది. ఎందుకంటే ఇది కూడా సామాన్య ప్రజల్లోకి అయితే బాగా వెళ్ళడం జరిగింది. సో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జూలై నెల నుంచి అయితే కనుక 7,000 రూపాయల పెన్షన్ అయితే రానుంది. దీనికి సంబంధించి కూడా మరికొంత వివరాలు అయితే కావాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అయితే కనుక చాలామంది రాజీనామా చేయడం జరిగింది కాబట్టి మరి ఇది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇంటింటికి పంపిణీ చేస్తారా, లేకపోతే అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందా, లేదా బ్యాంక్ అకౌంట్లో ప్రస్తుతం ఇస్తున్నట్టుగా బ్యాంక్ అకౌంట్లో అయినా వేయడం జరుగుతుందా అనేది అయితే త్వరలోనే అనౌన్స్ చేయనున్నారు. ఎందుకంటే ఇంకా మనకు సమయం ఉంది. 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ కూడా ఇంకా ఇంచుమించుగా 20 రోజుల దగ్గరగా 18 రోజుల పైనే మనకి సమయం ఉండడంతో ఈ పెన్షన్కి సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఏ విధంగా ఈ పెన్షన్ అయితే ఏ విధంగా పంపిణీ చేయాలి, అంటే ఇంటింటికి లేకపోతే అకౌంట్లో వేయాలా అనేది ఏ విధంగా పంపిణీ చేయాలనేది కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఎన్నికలకు ముందే సీఎం జగన్ హయాంలో ఉన్నప్పుడే మన చంద్రబాబు నాయుడు గారు అయితే సిఎస్ జవహర్ రెడ్డి ఎవరైతే ఉంటారో ప్రధాన కార్యదర్శి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న స్టాఫ్ ద్వారా ఎప్పట్లాగే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయండి అని అడిగినప్పటికీ కూడా సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే కనుక అనుమతి ఇవ్వలేదు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఒక నెల, బ్యాంకులో ఒక నెల వేస్తామని అయితే వారు అయితే చెప్పడం జరిగింది. సో ఉన్న వనరులు ఉపయోగించుకొని అందరికీ కూడా ఇంటింటికి పంపిణీ చేయొచ్చని అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వం అయితే అనుమతి ఇవ్వలేదు. సో ఈసారి మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే త్వరలోనే ఆ నిర్ణయం కూడా రానుంది. ఇక అలాగే ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారందరికీ కూడా పెన్షన్ 6,000 రూపాయలకైతే పెంచారు. అటువంటి వారందరికీ కూడా జూన్ నెల నుంచి 6,000 రూపాయల పెన్షన్ అయితే రాబోతోంది. ఇక అలాగే పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇక వచ్చే నెల నుంచి 15,000 రూపాయలు అయితే పెన్షన్ రానుంది. ఇక కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా నెలకు 10,000 రూపాయలు అయితే పెన్షన్ రానుంది. సో ఇవి త్వరలోనే ఇక 12వ తారీఖు దాటిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవం తర్వాత కూటమి ప్రభుత్వం అయితే కనుక ఈ పథకాలపై అయితే దృష్టి పెట్టనుంది. దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు, అర్హతలు ఏంటి, ఏ విధంగా పంపిణీ చేస్తారు, కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక చెప్పబోతున్నారు. ఆ పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే ప్రతి పథకానికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.